ప్రపంచంలో అత్యంత రక్షణ కలిగిన ఐదుగురు అధ్యక్షులు ఎవరో చూద్దాం. కిమ్ జాంగ్ ఉన్, ఉత్తర కొరియా.
కిమ్ జాంగ్ ఉన్ ప్రయాణం స్పై సినిమా సీన్లో ఉంటుంది. భద్రతా ఏర్పాట్లు బహిరంగంగా మరియు విస్తృతంగా ఉంటాయి. ఆర్మ్డ్ లిమోలో ప్రయాణం చేస్తాడు. దాని చుట్టూ వందలాది గార్డులు పరిగెడుతూ కాపలా కాస్తారు. తినే ఆహారం కూడా ముందే పరీక్షించబడుతుంది. ఎల్లప్పుడూ స్నైపర్ల పహారాలో ఉంటాడు. వ్లాదిమిర్ పుటిన్, రష్యా. అతని నీడల రహస్య ఫెడరల్ ప్రొటెక్టివ్ సర్వీస్ ఉంటుంది. ఈ విభాగం యొక్క సంఖ్య, కార్యకలాపాలు దేశ రహస్యాలుగా పరిగణించబడతాయి. అదనపు భద్రతా గాబాడీ డబుల్స్ అంటే డోపులను ఉపయోగిస్తారని పుకార్లు కూడా ఉన్నాయి. ప్రత్యేకమైన ముందస్తు అనుమతి పొందిన వారికి తప్ప మరి ఎవరూ అతనికి దగ్గరకు కూడా పోలేరు. షీ జిన్పింగ్, చైనా. ఐదు వేల మందికి పైగా ఉన్న భారీ భద్రతా బలగం అతన్ని రక్షిస్తుంది. ఆకాశంలో డ్రోన్లు, జనంలో ప్రతి ముఖాన్ని స్కాన్ చేసే ఫేషియల్ రికగ్నిషన్, ఎల్లప్పుడూ రహస్యంగా పనిచేసే సెంట్రల్ సెక్యూరిటీ బ్యూరో అతనిని కాపాడుతుంది. డొనాల్డ్ ట్రంప్, అమెరికా. అతన్ని యునైటెడ్ స్టేట్స్ సీక్రెట్ సర్వీస్ రక్షిస్తుంది. ఇది భూమిపై అత్యంత ఆధునికమైనదిగా వర్ణించబడుతుంది. మోటార్ కేడ్లో ఉండే బీస్ట్ కార్లు, కదిలే కోటలు. ఇవి అత్యంత బలమైన రక్షణ కలిగిన ఆర్మ్డ్ వాహనాలు. అతనికి సైనిక ఎస్కార్ట్లు, ప్రత్యేక కౌంటర్ స్నైపర్ బృందాలు కూడా కాపలా కాస్తాయి.
అమెరికా అధ్యక్షుడు ఒక క్షణం కూడా భద్రత లేకుండా ఉండరు. ఎంబీఎస్, సౌదీ అరేబియా.
అతని భద్రతా బృందం ప్రపంచంలోనే అత్యంత సమగ్రమైనదిగా పరిగణించబడుతుంది. కాన్వేలో ట్యాంకులు, హెలికాప్టర్లు, అధునాతన జామింగ్ పరికరాలు వంటివి కూడా ఉంటాయి. ఆయన రక్షణను సౌదీ స్పెషల్ ఫోర్సెస్ మరియు ప్రైవేటు విదేశీ సెక్యూరిటీల కలయిక నిర్వహిస్తుంది.
ఒక్క మాటలో చెప్పాలంటే, ప్రమాదం ఎప్పుడూ దగ్గరే, కానీ భద్రతా బలగాలు ఇంకా దగ్గరే.